అందరూ బాగున్నారా అండి? బాగుండాలండి. ఇవాళ ఆదివారం కదా, ప్రత్యేకంగా ఏమన్నా వండుదాం అనుకుంటే ఎప్పటి నుంచో మీ బాబాయ్ గారు గప్చుప్పులు వండమని అడిగారండి. సర్లే ఈ వంటకాన్ని మీ అందరికీ చూపించినట్టు ఉంటుంది, ఆయనకి వండి పెట్టినట్టు ఉంటుందని అన్నీ సిద్ధం చేసుకున్నానండి. అన్నీ సిద్ధం అంటే అండి, ఇంకోండి గలాసుడు మినపప్పు నానబెట్టానండి. ఒక అర కేజీ బెల్లం పలచగా పాకం పెట్టి పక్కన పెట్టుకున్నానండి. ఈ మినపప్పు శుభ్రంగా కడిగేసుకుని మెత్తగా గంధంలో రుబ్బేసుకుని ఇదిగోండి చిన్న చిన్న ఉండల కింద చేసేసి ప్యానంలో వేసేయడమేండి. అవి ఎర్రగా ఏగనిచ్చి పాకంలో వేసేయడమేండి. ఒక 10 నిమిషాలు పోయాక తింటే ఎంత రుచిగా ఉంటాయనుకుంటున్నారు? నోట్లో వేసుకుంటే కరిగిపోతాయండి బాబు. పిల్లలు పెద్దలు ఎంతో ఇష్టంగా తింటారండి ఈ గప్చుప్పులు. గులాబ్ జాముల కన్నా రుచిగా ఉంటాయండి. మీరు కూడా వండి చూడండి. వండే.